హలో అండి, ఈరోజు నేను మెత్తళ్ళు, ఎండు మెత్తళ్ళు, chinta chiguru కలిపి వండుతున్నానండి. దానికి 100 గ్రాములు chinta chiguru తీసుకున్నానండి. మెత్తళ్ళు నేను తీసుకున్నా. పెద్ద ఉల్లిపాయ ఒకటి తీసుకున్నానండి. ఒక 5-6 పచ్చిమిర్చి, ఉల్లిపాయ పచ్చిమిర్చి కట్ చేసి పెట్టాను. ఇది కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశానండి chinta chiguru కూడా. మెత్తళ్ళు ఏమో శుభ్రంగా పావు గంట సేపు నానబెట్టి బాగా కడిగేసానండి. ఓకేనండి, కర్రీ స్టార్ట్ చేస్తాను. కడాయి పెట్టి నూనె పోసానండి. మెత్తళ్ళు వేయించుతున్నాను. మెత్తలు ఫ్రై అవుతున్నాయండి. మెత్తళ్ళని బాగా ఈ పైన పొట్టంతా గీకి కడగాలండి. దీన్ని నానబెట్టి ఎక్కువసార్లు జాడించి కడగాలి, లేదంటే ఆ ఇసుకంతా అలా ఉండిపోద్ది. బాగా కడిగితే ఇసుకంతా పోద్ది. అండి ఫ్రై అయిపోయినాయి, తీసేస్తున్నాను. కొద్దిగా ఆవాలు వేస్తున్నానండి. ఆవాలు అయితే పేలిపోయినాయండి. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేస్తున్నాను. ఉల్లిపాయలు మగ్గిపోతున్నాయండి, ఆల్మోస్ట్ మగ్గిపోయినట్టే. పసుపు, ఉప్పు ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నానండి. ఇందాక ఒక హాఫ్ వేసాను ఉల్లిపాయలు వేగటానికి. కారం ఒక 2 స్పూన్స్ వేస్తున్నానండి. కారం అన్నీ నూనెలో ఫ్రై అయిపోయినాయండి. వాటర్ వేస్తున్నాను ఇప్పుడు. నీళ్లు మరుగుతున్నాయండి. ఇప్పుడు మెత్తలు వేస్తున్నాను. కొత్తిమీర కూడా వేస్తున్నానండి కొంచెం.
ఇది కొంచెం ఉడికిన తర్వాత అప్పుడు chinta chiguru వేస్తానండి. మెత్తలు కొంచెం ఉడికినాయండి. ఇప్పుడు chinta chiguru వేస్తున్నాను. కొంచెం chinta chiguru mettallu curry ready అయిపోయిందండి. ఈ కర్రీ చాలా ఈజీ అండి చేసుకోవడం, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా కర్రీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్స్ చేయండి. ఓకేనా అండి? బాయ్ అండి.